మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ పార్టీ నాయకులకు సచివాలయం కర్మనర్లకు అదేవిధంగా పార్టీ కార్యకర్తలకు నాయకులకు పెద్దలందరూ కూడా పేరు మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ప్రధానంగా ఈరోజు ఈ యొక్క సమావేశానికి ముఖ్య ఉద్దేశం అదేవిధంగా ఈరోజు మేమంతా కలవడానికి ప్రధాన కారణం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం గత పది సంవత్సరాలుగా పార్టీ జెండా మూసి పార్టీ అభివృద్ధి కోసం అధికారం లేనప్పుడు కూడా పార్టీకి అండగా ఉంటూ ఎన్నో అవమానాలు భరించి ఎన్నో త్యాగాలు చేసి ఆర్థికంగా నష్టపోయి ఈరోజు పార్టీ కోసమే పార్టీనే శ్వాసగా పార్టీనే ఎజెండాగా అన్న గారే ప్రాణంగా ఈరోజు పార్టీ కోసమే పనిచేసిన నాయకులంతా కూడా ఇక మీ ముందు ఉన్నారు వీళ్ళందరూ కూడా అనేక పదవుల్లో ఉన్నారు ఈరోజు పార్టీ పదవులు ఉన్నారు సచివాలయం పనిలో ఉన్నారు వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ మీడియా ముందుకు రావడానికి ప్రధాన కారణం ఒకటే ఈరోజు కార్మిక శాఖ మంత్రి వర్యులు గుమ్నూరు జరమణ గారు ఈ నియోజకవర్గంలో పదహైదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని కాపాడుకుంటూ మమ్మలందరం కూడా తన కుటుంబ సభ్యులుగా కుటుంబ పెద్దగా ఉంటూ ఆయన మమ్మల్ని కూడా కడుపులో పెట్టుకుని చూసుకున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతికించాడు ఈ నియోజకవర్గంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలవడానికి ప్రతి కార్యకర్త యొక్క కృషి ఉంది దానికి తోడు గుమ్ముచరంగా యొక్క ఎఫర్ట్ ఆయన యొక్క శక్తి వంచన లేకుండా ఈరోజు పార్టీ కోసం కష్టపడ్డాడు కాబట్టి రెండు సార్లు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పది సంవత్సరం పది నుంచి పదిహేను సంవత్సరాలుగా సర్వీస్ చేసిన తర్వాత ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే నిజంగా ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త యొక్క గుండె బద్దలైపోతుంది ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త యొక్క బాధని దిగముకొని రోజు మా నాయకుడు మా అన్న మా జగన్ అన్న మా పార్టీ మా జయరమ్మన్ అనుకుని ఈరోజు పార్టీ కోసం ఉన్నటువంటి ప్రతి నాయకుడు వ్యవహరిస్తున్నాం ఈ యొక్క అవమానాన్ని తట్టుకోలేక ఈరోజు మేమంతా కూడా బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముక్త కట్టడంతో మేమందరూ కూడా రాజీనామాకి సిద్ధమైన చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము దయచేసి జగన్ అన్న గారు చేతులు దండం పెట్టి మీకు మొక్కుతున్నాను ఈ నియోజకవర్గంలో పార్టీ బతకాలంటే ఈ నియోజకవర్గంలో పార్టీ జెండా రేపరేపలు లాడాలంటే గుమ్ము జరగాలంటే బలమైన నాయకత్వం కావాలా అలాంటి బలమైన నాయకత్వాన్ని పోగొట్టుకునే ప్రయత్నం మీరు చెప్పేసి మాకు అనిపిస్తూ ఉంది అట్ సేమ్ టైం ఈరోజు పార్టీ కోసం పనిచేసి పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చినటువంటి మా నాయకులు ఇవంతా ఉన్నారు వీళ్ళందరూ కూడా నీకు పార్టీ కోసం త్యాగం చేసిన వాళ్ళే ఆర్థికంగా కానీ అవసరమైతే కేసులు కానీ భరించినారు వీళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో మరువెక్కిన గుండెతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడవలేక జగనన్నని విడవలేక ఈరోజు గుమ్మూరు జరం గారిని వదురువలేక ఏం చేయాలో తోచక ఏ మేము ఉండే వేస్ట్ అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేమంతా ముక్తకంగా రాజీనామా చేస్తున్నాము దయచేసి ఈ జిల్లా పెద్దలు ఎవరైతే ఉన్నారో బీవై రామయ్య గారు రామ్ సుబ్బ్రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలనుకున్నారు చెప్పండి మీరు ఇచ్చే తప్పుడు రిపోర్ట్లు మీరు ఇచ్చే తప్పుడు దీని ద్వారా తప్పుడు దాని ద్వారా జగన్ అన్న గారికి ఈ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి అర్థం కావట్లేదు కాబట్టి దయచేసి దండం పెట్టి చెప్తున్నా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేసినారో వాళ్ళకి విలువలేదు కాబట్టి మేము విలువలను చూడడం ఉండలేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా బలహీన పడిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం కాబట్టి మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడాలనుకున్నాం కానీ బలహీన పడుతుంది దీన్ని ఎవరు కూడా మార్చలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి మేము కూడా పార్టీలో ఉండి ఏం చేయలేము కాబట్టి అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మేము రాజీనామా చేస్తున్నాం అదేవిధంగా గుమ్మూరు జయరాం గారిని కూడా పార్టీలో అనేక అవమానాలు గురి చేస్తున్నారు ఆ అవమానాలు కూడా మేము తట్టుకోలేక ఈరోజు ఈ పార్టీకి మేము ఉండి కూడా వేస్ట్ అని చెప్పేసి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం చెప్పి ఎంతో బాధతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నామా లేమా అన్న రకంగా ఈరోజు కొత్తగా ఎన్నికైనటువంటి ఇన్ఛార్జి విరపాక్షి గారు ఈరోజు ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు ఆయన ప్రవర్తిస్తున్నటువంటి విధానం చూసి మేమందరూ కూడా విసిగిపోయాం ఎంతో బాధతో ఆవేదనతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉండి కూడా మృత ఈరోజు ఏ కార్యక్రమానికి మమ్మల్ని పిలవడం లేదు ఏ ప్రోగ్రామ్ను కూడా వాళ్ళు మమ్మల్ని మమ్మల్ని సంప్రదించడం ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గుమ్మూరు జరం గారి వర్గం లేదా గుమ్నూరు జరం గారికి విధేయతగా ఉన్నామంటేనే ఒక అండర్ అని వారిగా ఈరోజు చూసేటువంటి పరిస్థితి ఈరోజు ఎందుకంటే మేము గత ఇన్చార్జ్గా రెండు నెలలైంది రెండు నెలల నుంచి చూస్తున్నాము ఆయన కార్యక్రమాలన్నీ కూడా బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగానే ఉన్నాయి అదేవిధంగా గుమ్మూ జగారు వర్గం అంటేనే ఆయనకి మింగిపడిన విధంగా ఒకరిని పదవి తీసేస్తాడు ఒకరిని పదివి ఉంచుతాడు ఆయన నచ్చిన విధంగా అంటే ఒక మండల అందరూ పది తీసేయాలంటే ఒక ప్రాసెస్ ఉంటుంది ఆయన ఆయన ఒక తీర్మానం చేసి జిల్లా కమిటీ పంపాలా జిల్లా కమిటీ నుంచి రాష్ట్ర కమిటీ పంపాలా రాష్ట్ర కమిటీ వాళ్ళు తొలగించాలా ఈకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు అంటున్నారు అంటే ఒక మండల గను కాదు రకరకాల హోదా ఉండే వ్యక్తులందరూ కూడా ఈరోజు అనేక అవమానాలు గురి చేస్తున్నారు అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు అయినా ఈ ఇబ్బందులను తట్టుకుని ఈ రెండు నెలలు కూడా ఎట్లే పార్టీలో ఉన్నాం ఎందుకున్నామంటే ఎవడన్నా జిల్లా పెద్దలు వచ్చి మాట్లాడతారా అనుకున్నాం జిల్లా పెద్దలు జిల్లా అధ్యక్షులు బీవారి అమ్మాయి గారు రోజు అలరికొస్తున్నాడు ఆయన ప్రత్యేకమైనటువంటి దృష్టి ఎందుకంటే ఆయనకు మరి ఏం జరిగిందో ఏం ఆయనకి ఏం ఆశ ఉందో తెలియదు కానీ జిల్లా అధ్యక్షులు వస్తున్నారు పార్టీ పరిశీలకుడు రామ్ సుబ్బారెడ్డి గారు రోజు ఆలోకి వస్తున్నారు వచ్చింది పోయింది వచ్చింది పోయింది అంటే ఆవు ఎవడు పార్టీకి దూరంగా ఉన్నాడు ఎవడిని తొలగిస్తున్నారు ఎవడు పార్టీకి పనిచేయడం లేదు అవు దృష్టి పెట్టుకోకున్నట్లు ఈరోజు వారు నేను నేనైతే నా ప్రశ్నలకు చెప్పగలను నేను రెండు నెలల నుంచి నన్ను తీసేసినప్పటి నుంచి కూడా ఎవరన్నా జిల్లా పెద్దలు నాతో మాట్లాడతారని చెప్పేసి ప్రయత్నం చేసినా ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేదంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవసరం లేని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నారు కాబట్టి ఈ రోజు మేము పార్టీ చేస్తున్నాము అది కూడా కేవలం గున్ను చరణ్ గారు పార్టీలో సరైన స్థానం లేదు ఆయనకు అవమానం జరుగుతుంది కాబట్టి అవమానం తగ్గలేక మా అందరికి కూడా అవమానం జరుగుతుంది కాబట్టి మమ్మల్ని కూడా ఈ మా అవమానాన్ని మేము భరించలేక రోజు పార్టీకి మేము స్వచ్ఛందంగా రాజీనామా చేస్తాం మంత్రి గారు ఆదేశాల మేరకే రాజీనామా చేస్తున్నారా ఇంపార్ మంత్రి గారు మంత్రి గారు చెప్తే ఏ రోజు చేసేవాళ్ళు కదా వరకు ఎందుకు టికెట్ లేని రోజు రాజీనామా చేసేవాళ్ళు కదా ఈ రెండు నెలలు వెయిట్ చేసాం పార్టీ అభివృద్ధి అవుతుంది అభివృద్ధి అవుతుంది పార్టీ అనుకున్నాము గెలిచేడు అని చెప్పేవాడు లేడు ఎలాంటి ఉంటే పార్టీలో ఉండి ఏం లాభము పార్టీ ఇన్ఛార్జ్ గా ప్రకటించినప్పుడు వీరపాక్ష గారిని పోయి మీరు కలవలేదని చెప్పేసి ఎటువంటి మెసేజ్ కూడా కంగ్రాచులేషన్ అని కూడా చెప్పలేదని చెప్పేసి ఆయన మీడియా ముఖ్యంగా తెలిపారు దానిపైన వైఎస్ఆర్ ఇన్చార్జ్ గా ఆయన వచ్చాడు వచ్చిన తర్వాత కాంగ్రాజ్లే పది ఒక మనిషితో పదిహేను సంవత్సరాలు జర్నీ చేశాము కుమూరు జనరం వ్యక్తితో పదహైదు సంవత్సరాలు ఉన్నాం ఒక మనిషితో పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు విలువలు విశ్వసనీయే వద్దా ఒక మనిషి వదిలేసి టక్కర్ వెళ్ళిపోమంటారా అట్లాంటి రాజకీయం అయితే నాకు బ్రహ్మకు రాజకీయం ఉంది విలువలు విశ్వత రాజకీయాలు చేయమని మా జగన్ చెప్పాడు మా జయరామని చెప్పాడు ఆ విలువలకు విశ్వత కట్టుబడి ఉన్నాము ఒక మనిషి దగ్గర మేము పదిహేను సంవత్సరాలు ఉన్నాము కొత్తగా ఆయన ఇన్జికి ఆయన మమ్మల్ని సంప్రదించలేదు నేను ఒక ఇన్ఛార్జి నా సాగ్ని చెప్పింది కూడా లేదు మేము కాంగ్రెస్ చే పార్టీ పోయి తీసేస్తే చెప్పాను ఆయన కాల్ చేసిన చూపించిన గుంటు గడుచుకుంటా ఆ మాటకి ఇప్పటికే ఉన్నాను మీరు మండలానికి కన్వీనరు అతను తాలూకా హోదాను తగ్గించుకొని నీ దగ్గరకు వచ్చి అడగల్లా నేను అడగల్స్ మొబైల్ ఫోన్స్ లేవా నా నెంబర్ లేదా నెంబర్ లో కూడా లోన్లో కూడా అప్ప హోదాలో నేను ఉన్నాను కదా ఆయన ఒకసారి నాకు ఫోన్ చేసి ఉంటే నేను సహకరించాలా ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నేను అతను సహకరించాలో అతను నాకు సహకరించాలా ఇప్పుడు ఒక మనిషిలో పదిహేను సంవత్సరం కలిసి జర్నీ చేసాము అట్లాంటి మనిషిని కాదని చక్కని జంప్ అయిపోవడం నాకు నచ్చలేదు విశ్వసనీయత విలువ అనేది ఉండాలనుకుంటారు రాజకీయాల్లో ఆ విలువల కోసం పని చేస్తాము ఎన్నోల బతికేమో ముఖ్యం కాదు పిల్వలతో విశ్వాసనీయంగా ఎన్నలు పచ్చుకునేది ముఖ్యము సో నేను గుమ్మూరు జరగన్ గారి విధేవుని సో ఆయనతో ఉండాలని కొన్నాళ్ళు ఆయన కూడా పార్టీలో ఉన్నాడు కదా ఆయన పార్టీ పోయింటే పార్టీ మారింటే కూడా నువ్వు అన్న అర్థం ఉంది నాకు ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్పలేదని తీసేస్తానంటే తీసేసానంటే అర్థమేమి ఎక్కడ పోతుంది నీ ప్రజాస్వామ్యం అండి మన ప్రజాస్వామ్యం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాస్వామ్యం వద్దా ఎవరి స్వేచ్ఛ వరకు ఉంటుంది కదా జయరామ్ గారు టిడిపిలో పోతున్నారని హల్చల్ ఇది ఎంతవరకు నిజమా అబద్ధం మీరు మీకు ఏం చేయరు కదా కొంతమంది మీడియా సోదరులు పని కట్టుకుని కొంతమంది పెత్తంధారలో యొక్క మాటలు విని కొంతమంది పూర్జా పార్టీలు బూల్చ మనసత్తు వ్యక్తులు ఉన్నారు కొంతమంది నియోజకవర్గంలో కొంతమంది అగ్రవర్ణాల చేతులకు మీడియా సోదరులు కొంతమంది అగ్రవర్ణాల వారు పని కట్టుకొని గుమ్మ జనం గారిని పార్టీలో ఉండకూడదు పార్టీలో ఉంటే నియోజకవర్గంలో కాదు ఈ జిల్లాలోనే బలమైన నాయకుడు గుమ్మ జరం గారు కాబట్టి అలాంటి నాయకుడు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ఉంటే పార్టీలో కొనసాగితే మా మనగడ ఉండదని చెప్పేసి వాళ్ళు ఒక కుట్రపూరితంగా ఆలోచన చేసి ఈ రోజు గుమ్మ గారిని పార్టీ నుంచి బయటికి పంపించే కుట్ర జరుగుతుంది దానికి కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు మద్దతురని చెప్పేసి నీకు సందర్భంగా నేను తెలియజేస్తాను అంటే మీకు ఇంతవరకు ఇదేమంటే వాస్తువు కాదు ఖచ్చితంగా వాస్తు ఉందా మీరు ఆ పార్టీలు ఏమున్నావు పోయినరోజు మాట్లాడండి మంత్రిగా ఉన్నారు ప్రోగ్రామ్ కూడా అటెండ్ కాలే కదా ఎవరైనా పిలుస్తారా పోయేది ఒకటి చూడనా నా వరకు చెప్పగలను నన్ను ఎవరు సంప్రదించింది లేదు కొత్తగా ఆయన ఇన్ఛార్జ్ లేదు జిల్లా అధ్యక్షులు మాట్లాడింది లేదు ఇంకా మా పార్టీ సీనియర్ నాయకులు కొంతమంది అతను మాట్లాడినారు వాళ్ళు ఎప్పుడు రోజు మాట్లాడేవాళ్ళు నా దగ్గర పది పది సంవత్సరాల నుంచి వాళ్ళతో పాటు కలిసి పనిచేసినాం వాళ్ళతో పాటు మమ్మల్ని రోజు రాత్రి పదాలు మాట్లాడుకుంటాం మంచి చేయడం పార్టీ గురించి మాట్లాడుకుంటాం పర్సనల్ వ్యవహరాలు మాట్లాడుకుంటాం ఆర్థిక వివరాలు మాట్లాడుకుంటాం వాళ్ళ దగ్గర మాట్లాడినప్పుడు నాకు చెప్పారు అప్ప నువ్వు పార్టీకి పని చేయమన్నారు ఇప్పుడు నేను ఏమరంటే పార్టీ పని చేసుకునే సరిలేనప్పుడు నువ్వు నేను చెప్తే ఏమైంది చెప్పండి వేరే వాళ్ళు చెప్తే అయింది అదేమన్నా పార్టీ ఇన్చార్జ్ పార్టీ బతికించేవాడు ఖచ్చితంగా అందరూ సంప్రదించి అందరూ కలుపుకోకపోవాలా ఆ ప్రయత్నమే చేయడం లేదు నియోజకవర్గంలో ఆ ప్రయత్నం లేదు అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉండి కూడా లాభం లేదు అందుకే రాజీనామా చేస్తున్నాం ఈరోజు ఇన్నాళ్ళ పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వారి పాదాలకి నమస్కారం తెలియజేస్తాం